నమస్తే, ఎంఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఒంగోలు కలం తీర్పు బ్యూరో ఆర్టీసీ డిపో బస్టాండ్ వెనుక భాగం దగ్గర పచ్చిస్ జ్యూస్ వరల్డ్ షాప్ ను ప్రారంభించారు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ సూర్యనారాయణ గారు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు మరియు శేష్ విజయ్, దొంతుల కిషోర్ నాయుడు కార్యక్రమానికి ఆహ్వానితులను యజమాని పచ్చిస్ జ్యూస్ వరల్డ్ యాజమాని సిరాజ్ గారి కార్యక్రమంలో గొర్రెపాటి శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ జరిగింది. నగర మేయర్ శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
జ్యూస్ పాయింట్ ని ఇక్కడ శ్రీ ప్రశాంతి హాస్పిటల్ ఎదురుగా, అంటే బస్ స్టాండ్ కి దగ్గరలో మరి స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని ఈ రోజు ఇవాళనే మరి బర్త్డే చేసుకున్నటువంటి మా యొక్క గొర్రెపాటి సీన్ గారు, అలాగే మా డిప్యూటీ మేయర్ గారు డైరెక్టర్ హాజరయ్యి మరి వారి చేతుల మీదుగా దీన్ని స్టార్ట్ చేయడం నాకు చాలా చాలా సంతోషం. సిరాజ్ యూత్ ఈ రోజున సిరాజ్ అనే అబ్బాయి ఇక్కడ దానికి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎప్పుడైనా సరే చాలా వరకు యూత్ అందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్ గురించి లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాల మీద ఆధారపడకుండా చాలా మందికి బీటెక్, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు కూడా ఈ రోజు మరి సొంత కాళ్ళ మీద నిలబడటం కోసం సొంతంగా చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. నేను ఈ రకంగా నేను ఇంచుమించుగా ఈ యొక్క నగరపాలక సంస్థలో చాలా ఏరియాస్ లో ఈ జ్యూస్ పాయింట్స్ కానివ్వండి, అలాగే టీ బంక్స్ కూడా నేను నా చేతుల మీదుగా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఆ ఇప్పుడు ఫుడ్ పాయింట్ కానివ్వండి, అలాగే అన్ని రకాలుగా రెస్టారెంట్స్ కానివ్వండి, అన్ని కూడా అంత యూత్ వాళ్ళే ఇక్కడ వచ్చి వాళ్ళు ఓన్ గా బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళు ఎదుగుతూ ఇతర ఒక పది మందికి కూడా జాబ్ ఇచ్చే విధంగా మరి వాళ్ళు ముందుకు రావడం అనేది చాలా సంతోషం. మరి సిరాజ్ ఇలాంటి జ్యూస్ పాయింట్సే కాదు, ఇంకా మంచి మంచి కూడా మరి ముందుకు వెళ్ళి దానికి మంచి లాభాల బాటలో ఉండి మరి పది మందికి కూడా ఉద్యోగం ఇచ్చే విధంగా బాగా ఎదగాలని దాన్ని బ్లెస్ చేస్తూ మరి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.